మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇరిగేషన్ మంత్రి గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు, రెండు శాఖలు నిర్వహిస్తున్నటువంటి బాగా సీనియారిటీ ఉన్నటువంటి మంత్రిగా నిన్న వారు దేవాదుల ఇంటేక్ వేల్ దగ్గర జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు దాదాపు సగం క్యాబినెట్ నిన్న రివ్యూ చేసింది. దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల పాటు ఏమాత్రం ముందుకు పోలేదు. మేమే రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే కంప్లీట్ చేస్తాం, వాళ్ళ పార్టీ నేత సోనియా గాంధీ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తామని చెప్పి నిన్న ప్రకటన చేశారు. ఇప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, తప్పకుండా ప్రారంభించే అవకాశాలు, అధికారం ప్రజలు వారికే కట్టబెట్టారు. కానీ 90% ప్రాజెక్టు పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారిని నిన్న Uttam Kumar Reddy గారు డెకాయిటీ అన్నారు. డెకాయిట్ అంటే ఆనాడు ధనయజ్ఞం రాజశేఖర రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జలయజ్ఞం ధనయజ్ఞంగా మారినప్పుడు ఆనాడు కూడా ఇరిగేషన్ మంత్రిగా ఉన్న Uttam Kumar Reddy గారి నాయకత్వంలో వేల కోట్ల రూపాయలు దొంగలకు కట్టబెట్టినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి ఈనాటి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ గారు. డెకాయిట్ అంటే అదేనా ఉత్తమ్ రెడ్డి గారు? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎస్ఆర్ఎస్పి దేవాదుల రిలేటెడ్ ఇరిగేషన్ వర్కులతో పాటు ఈ రాష్ట్రంలో ఆనాడు జలయజ్ఞం ముసుగులో మీరు మొబిలైజేషన్ అడ్వాన్సులు వివిధ ప్రాజెక్టుల కింద చెల్లించినటువంటి డబ్బులను అప్పటి కాంట్రాక్టర్లు దొంగల వలె రాష్ట్రాలు దాటి పారిపోతే పైసలు పట్టుకొని ప్రభుత్వ సొమ్మెత్తుకొని కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే రెవెన్యూ రికవరీ యాక్టులు పెట్టి 62 సెక్షన్ అప్లై చేసి వారిపైన వారి కాంట్రాక్టులు రద్దు చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఆనాటి మొబిలైజేషన్ అడ్వాన్స్లను రికవరీ చేసిన కేసీఆర్ గారి డెకైటా వేల కోట్ల రూపాయలు మీ అనుమాయులకు మీరు అప్పచెప్పి అందులో వందల కోట్లు దొబ్బినటువంటి Uttam Kumar Reddy గారు మీరు డెకైటా.
ఇవాళ మీరు రెండు డిపార్ట్మెంట్లకి ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు కదా. ఒక ఇరిగేషన్ గురించి నిన్న మాట్లాడుతూ కేసీఆర్ గారిని డెకైట్ అన్నారు. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా మీ చేతులు ఉన్నది కదా. ఇప్పుడు current issue, ongoing issue, ఈ రాష్ట్రంలో 1832 సెంటర్లు ఓపెన్ చేసి బాజాప్తా అకౌంట్ల ద్వారా ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి ఇవాళ మీరు డబ్బులు వసూలు చేసి జేబులు నింపుకున్న నువ్వు డెకాయిట్ Uttam Kumar Reddy. జైలు పోయే రోజులు నీకు దగ్గర పడ్డాయి. సివిల్ సప్లై స్కామ్ నీ మెడకు ఉరితాడైంది. ఆ భయంతో నీకు కాంగ్రెస్ పార్టీ మద్దతుగా లేదు, రేవంత్ రెడ్డి మద్దతుగా లేడు, మిగతా వాళ్ళందరూ మద్దతుగా లేరు. పొత్తుగూడినప్పుడు రేవంత్ రెడ్డి మీ ముఖ్యమంత్రి, నువ్వు పొత్తుగూడినావు. కానీ కుంభకోణం బీఆర్ఎస్ బయటపెట్టిన తర్వాత మీ మధ్య విభేదాలు ఉన్నాయి. ఆ భయంతోటే ఇలా కేసీఆర్ను తిడితే కాంగ్రెస్ అధిష్టానం నిన్ను ఈ కుంభకోణం నుంచి బయటపడేస్తుందని చెప్పి అనుకుంటున్నావు. నీ ప్రేలాపనలు నిలబడాయి, జైలు తప్పదు Uttam Kumar Reddy నీకు. ఇలాంటి పిచ్చి మాటలు, కాళేశ్వరం అంటే 1,00,000 కోట్లు పెడితే కూలిపోయిందంటావా నిన్న? సిగ్గు శరం లేదు. ఓ దిక్కు కమిషన్, ఒక అత్యున్నతమైనటువంటి స్వయం ప్రతిపత్తి గల ఒక కమిషన్ దానిపైన విచారణ పనిలో ఉన్నది. మీ ఆ విచారణ ముగియలేదు, కమిషన్ రిపోర్ట్ రాలేదు. సంబంధిత మంత్రిగా ఉంటావు, పిచ్చి మాటలు రోడ్ల మీద రోడ్ రోమియో మాట్లాడినట్టు మాటలు మాట్లాడతావా? ఇదేనా మీ అనుభవం? ఓ పిసిసి అధ్యక్షునిగా పనిచేసినావు, సీనియర్ మంత్రి అంటావు. నీకున్న అలవాట్లు చిల్లర అలవాట్లు, 1,00,000 2 లక్షలు తీసుకునే అలవాట్లు, బుద్ధి మార్చుకోవాలి. ఇది వరంగల్ బిడ్డ, ఏది పడితే అది మాట్లాడొద్దని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నాం. నేను మళ్ళీ అంటున్నా వేదిక ద్వారా, Uttam Kumar Reddy గారు, మీరు నిన్న వరంగల్ జిల్లా పర్యటనకు వచ్చారు కదా, ఇరిగేషన్ గురించి మాట్లాడుతూ మీ మీద ఆరోపణల సివిల్ సప్లై స్కామ్ గురించి ఎందుకు మీరు మాట్లాడతలేరు? ఇప్పటికీ 100 రోజులుగా మీ మీద బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూ ఉన్నది. మీకు స్వయంగా మీకు ఫిర్యాదు పంపించిన నేనే, నా పేరు మీద ఫార్మర్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా ఆధారాలతో కూడిన కుంభకోణం వివరాలు మీ డిపార్ట్మెంట్లో ఎట్లా వసూలు అవుతున్నాయో, మీరు ఫైల్ ఎట్లా అప్రూవల్ చేసిందో, అది ఎట్లా ఇల్లీగలో, దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వము 1100 కోట్ల రూపాయలు ఎట్లా నష్టపోతున్నదో, ఆ డబ్బులు ప్రైవేటుగా మీరు ఏ అకౌంట్లలో డబ్బులు మీరు టెండర్లు పిలిచినా, టెండర్లు వేసిన మీ బిడ్డర్లు, మీ ఏజెంట్లు మీ అనుమాయిలే బిడ్డర్లు. ఇలా 1100 కోట్ల రూపాయలు మీరు ఏ విధంగా మీరు వసూలు చేస్తున్నారో, ఏ ఖాతాలో ఏ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయో, టెండర్ అగ్రిమెంట్లో ఉన్నటువంటి టర్మ్స్ కండిషన్స్ ఎట్లా వయలేషన్ జరుగుతుందో వివరాలన్నీ కూడా మీకు ఆధారాలతో సహా మేము చూపెట్టినాము. రైతులు కష్టపడి పండించి వారి చెమట చుక్క నుంచి వచ్చినటువంటి ధాన్యాన్ని టెండర్ రూపంలో 2007 రూపాయలు క్వింటాలు బహిరంగ మార్కెట్లో అమ్మినవు. నువ్వు వసూలు చేసేది 2230 రూపాయలు ఎట్లా వసూలు చేస్తున్నావో చెప్పాలి. మిగతా డబ్బులు ఎక్కడి పోయినాయి? నీ ఏఐసిసికి కప్పంగట్టుడు, నువ్వు ఖజానా నీ జేబు నింపుడు, నువ్వు డెకాయిట్. సిగ్గుండాలి, శరం ఉండాలి, ఇజ్జత్ ఉంటే ఒక్కసారైనా ప్రెస్ పెట్టి సివిల్ సప్లై స్కామ్ మీద మేం చేసిన ఆరోపణల మీద మా పార్టీ వ్రాతపూర్వకంగా నీకు, మీ civil supplies commissioner, ex officio secretary గారికి, ఎండి ఎస్సీ సెల్ మన ఎండి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి మేము ఫిర్యాదు వ్రాతపూర్వకంగా చేసినాం. స్పందన లేదు. రిజిస్టర్ పోస్ట్ చేసినాం, రిప్లై లేదు. మెయిల్ ద్వారా పంపించిన 2 సార్లు జీరో రెస్పాన్స్. చివరికి హైకోర్టులో మీ కుంభకోణాన్ని ఆపండి అని చెప్పి హైకోర్టులో పిఐఎల్ పిల్లేసిన నేనే. వస్తుంది వారం రోజుల్లో తప్పక ధర్మం న్యాయం గెలుస్తుంది, నీ కుంభకోణం నీకు ఉరితాడవుతుంది, ఆత్మవిమర్శ చేసుకో అని చెప్పి సందర్భంగా హెచ్చరించి పిచ్చి పిచ్చి మాటలు, చెత్త మాటలు. ఆయన నోరు ఎట్లుందంటే మూసీ నదికి ఆయన నోరుకు తేడా లేదు. మూసీ నది కంపే ఆయన మాట్లాడితే. ఇంతకుముందు రేవంత్ రెడ్డి అనుకున్నాం, ఆయనకి ఈయన తోడైంది. ఒక్కటి మాట్లాడితే 100 మాట్లాడతామనే విషయాన్ని Uttam Kumar Reddy గారు గ్రహించాలే. ఆయన వందిమాగాదులు నిన్న ఈ జిల్లాలో నేను అడుగుతున్నానండి. నేను ఈ జిల్లా కూడా గతంలో 12 సంవత్సరాలు నేను టీఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహించిన అనుభవంతో చెప్తా ఉన్నాను. ఒకప్పుడు నీళ్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఇలా కేసీఆర్ గారు గత ప్రాజెక్టులు చేతికి వచ్చిన తర్వాత 1270 చెరువులు June ending, July first week, second week వరకే అటు కాళేశ్వరం నీళ్లు కానీ ఎస్ఆర్ఎస్పి ద్వారా దేవాదులు కానీ అడ్వాన్స్ ప్రణాళికలు చేసుకొని నింపినాం. ఇవాళ పెద్దలు అన్నారు, ఇలా గణపురంలో, జనగామలో, పాలకుర్తిలో, ఇటు వర్ధన్నపేటలో, అసలు ఈ ప్రాంతంలో మా ప్రాంతంలో కానీ ఎక్కడ కూడా ఒక్క చెరువు మత్తడి బల్లేదు.
వర్షాలు తక్కువ ఉన్నాయి. ఇలా దేవాలయం నిన్న వేయండి కదా, ఈ జిల్లాకు చెందిన మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ ఒక్కరికైనా తెలివి ఉన్నదా? ఎన్ని పంపులు ఉన్నాయి అక్కడ? గతంలో ఎన్ని పంపులు నడిచినాయి? ఈ డేట్ వరకు ఎన్ని టీఎంసీల నీళ్ళు ఎత్తిపోసినాం గతంలో? ఇప్పటి వరకే 16.5 టీఎంసీల నీళ్లు ఈ టైం వరకే ఎత్తేది గతంలో. అన్ని చెరువులు నింపేది, అన్ని రిజర్వాయర్లు నింపిపెట్టేది కేసీఆర్ గారు. వానకాలం ఎండాకాలం రెండు పంటలు నింపేది. ఇలా అసలు మీకు ప్లాన్ ఉందా? ఈ జిల్లాలో సాగునీటి మరి వసతి మీద ఒక్కనాడన్న ఒక జిల్లా రివ్యూ జరిగిందా? మీకు తైబందీ రివ్యూ చేసే సంస్కారం ఉన్నదా? అసలు అవగాహన ఉందా ఎమ్మెల్యేలకు? ఏం చేసిండ్రు ఇప్పటి వరకు? ఇలా 10 మోటార్లు ఉంటే ఈ నిమిషం వరకు దేవాదుల మీద ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 4 మోటార్లే, 4 పంపులు మాత్రమే నడుపుతారు. మిగతా 6 పంపులు నడపడానికి మీ చీఫ్ ఇంజనీర్లు, ఈఎన్సీలు ప్రభుత్వానికి పర్మిషన్ కోసం రాస్తే ఇప్పటి వరకు పర్మిషన్ ఇయ్యని దద్దమ్మ Uttam Kumar Reddy డెకైట్. కాబట్టి ఇలాంటి అవగాహన లేని సొల్లు మాటలు మరొకసారి మాట్లాడొద్దని చెప్పి హెచ్చరిస్తాం.
ఇప్పుడు సోదరులు మాజీ శాసనసభ్యులు.